హాయ్ అండి. మన షాప్లకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అయితే ఒక 6 బ్లౌజులు అయితే తీసుకొచ్చిందండి. నిన్న ఆల్రెడీ ఒక 2 బ్లౌజెస్ స్టిచ్ చేసిన, ఇంకొక బ్లౌజ్ అయితే మాత్రం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను అనమాట. అయితే ఆ 6 బ్లౌజులకి లైనింగ్ ఏంటంటే కాటన్ కాకుండా ఇట్లా పాలిస్టర్ షిఫాన్ క్లాత్ ఉన్న లైనింగ్లు అయితే తీసుకొచ్చుకుంది. తను ఆల్రెడీ వాష్ చేసి తీసుకొచ్చింది. ఇది వాష్ చేయాల్సిన అవసరం లేదు, కాకపోతే తనకు తెలియదేమో అలానే తెచ్చుకుంది. అయితే ఇట్లాంటి క్లాతులు కూడా ఇప్పుడు పిండితే ఏందనంటే చూడండి, వాళ్ళు కరెక్ట్గా ఆరేయడం కరెక్ట్గా లేకపోతే చూడండి ఇక్కడ క్లాత్ అనేది సాగుంజినట్టయి వాళ్ళు స్ట్రేట్గా అనుకోకుండా నాకు మాత్రము లైనింగ్లు ఎలా ఆరేసుకుంటే బెటర్ అని చెప్పేసి నేనైతే లైనింగ్లో నేను కరెక్ట్గా ఆరేసుకుంటాను. అయినా కాటన్ క్లాత్ అయినా షిఫాన్ కాటన్ అయినా ఏ కాటన్ అయినా కానీ చూడండి, ఇదైతే మాత్రం దీన్ని ఐరన్ అయితే కంపల్సరీ చేయాల్సిందే. సాఫ్ చేసుకోవాలి ఫస్ట్. సాఫ్ చేసుకున్న తర్వాత ఐరన్ చేస్తే ఏంటంటే మనం ఆల్రెడీ నేను ఒక పీస్ కట్ చేసి పెట్టుకున్నా కాబట్టి ఆ పీస్ అనేది దీనిపైన వేసి కట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అని చెప్పేసి నిన్న 3 బ్లౌజులు కట్ చేసిన, దాంట్లో 2 స్టిచ్ చేసిన, ఇంకొక బ్లౌజ్ మాత్రము అలానే పెట్టుకున్నానండి. చూడండి, బ్యాక్ పార్ట్ మనం front part hands shape belt నేను ఏ విధంగా కట్ చేస్తున్నాను అనేది. ఇంకొక పీస్ మాత్రము చాలా క్రాస్ ఉందండి, దాన్ని అలాగా సపరేట్గా కట్ చేద్దామని చెప్పేసి ఇవి రెండు మాత్రమే చూడండి. ఈ ఎడ్జెస్ అనేటివి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్తో మనం కట్ చేసినాం అనుకోండి, ఒకవేళ మనం కటింగ్ చేసేటప్పుడు మనము 2 కానీ 3 కానీ బ్లౌజులు ఎక్కువ కట్ చేసేటప్పుడు ఇక్కడనేమో ఇక్కడ కరెక్ట్గా వచ్చి ఇలా సైడ్లోకి వచ్చేసరికి ఇట్లా లోపలికి వెళ్ళినట్టు ఉన్నట్టయితే కొంచెం క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని ఇలా కొంచెం నీట్గా ఫాస్ట్ ఈ ఎడ్జెస్ అనేటివి కరెక్ట్గా ఈక్వల్గా వచ్చినాయా లేదా చూసుకొని చెక్ చేసుకొని ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, రెండు క్లాతులు ఈక్వల్గా ఉన్నట్టయితే మనకు కటింగ్ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. మీరు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ చేసిర్రు అనుకోండి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ ప్రాపర్టీ దగ్గర ఎక్కువలు తక్కువలు వస్తుంది. ఒక బ్లౌజ్ ఏమో పర్ఫెక్ట్ కూర్చుంటుంది, ఇంకొక బ్లౌజ్ మాత్రం కొంచెం తేడా తేడాగానైతే ఉంటుందండి. మనం కట్ చేసే ముందు క్లాతులు మాత్రము ఇలా కొంచెం అడ్జస్ట్ అయినాయా కాలేదా చూసుకుంటూ మనము కట్ చేసినట్టయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకొని ఒకటికి 2 సార్లు మరీ చెక్ చేసుకుని మాత్రమే మనం బ్లౌజులు అనేటివి కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి మాత్రం రెండు ఎడ్జెస్ అయితే ఈక్వల్గా వచ్చినాయి. అనిపిస్తుందా మీకు వీడియోలో? చూడండి, ఇలా క్లాత్ అనేది కరెక్ట్గా సేమ్గా ఎడ్జెస్ అనేటివి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకొని నేను ఇక్కడ ఒక బ్లౌజ్ మాత్రం కట్ చేసిన అని చెప్పినా కదా, ఇది షేప్ బెల్ట్.
ఇది ఫ్రంట్ పార్టు, ఇది హ్యాండ్స్. కొంచెం ఎంత అంటే సైజు నడుము లూజు 32 ఉందండి. ఆమ్ రౌండ్ వచ్చేసి 8.25 ఉంది. ఇక్కడ కొంచెము 4 ముక్కలు వేసిన దానికంటే 2 ముక్కలు జాయింట్ చేస్తే బెటర్ కదా అని చెప్పేసి ఇలానైతే హ్యాండ్స్ దగ్గర జాయింట్ వేసుకుంటున్నాను. ఇది బ్యాక్ పార్ట్, ఇదంతా వేస్ట్ క్లాత్ అండి. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తా. బ్లౌజు ఒకటి కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎన్ని బ్లౌజులకు మనకు కత్తెర అనేది జరగకుండా ఉంటుంది అనేది మనం పూర్తిగానైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎప్పుడు కానీ ఒక 4 కంటే ఎక్కువ బ్లౌజులు కట్ చేసినాం అనుకోండి, 4 కంటే మించొద్దండి. 4 కూడా కొంచెము అంటే కొంచెం కాటన్ పతలా క్లాత్ అయితే మాత్రము 4 ఈజీగా కట్ చేయగలుగుతాము. ఇంకా ఎంత పెద్ద కత్తెరైనా పర్వాలేదు అనుకోండి. అంతకంటే ఎక్కువ అని అంటే దానికి మిషన్ ఉంటుందండి, ఆ మిషన్తో మాత్రమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ ఇలా వేసేసుకొని మనకి ఇవి క్లాత్ కరెక్ట్గా అవుతుందా లేదా, మీటర్ ఉందా, మరి ఫుల్ హ్యాండ్సా హాఫ్ హ్యాండ్సా, ఇవి హ్యాండ్ ఈ బ్లౌజ్కి సరిపడా ఉందా లేదా, సరిపోతుందా లేదా ఒక్కసారి చెక్ చేసుకొని మనము తర్వాత కటింగ్ చేసేసుకుంటే కొంచెం ఈజీ అవుతుందండి. ముందే ఆగమాగం చేసుకొని మనం కటింగ్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత మాత్రం ఇబ్బంది పడాల్సిందే. ఇలా front part, hands, shape belt ఏదైనా దేనికి అదే పీసెస్ వేసుకున్న తర్వాత ఈజీగా వెళ్తుందా లేదా అని చూసుకున్న తర్వాత ఒకవేళ సరిపోనట్టయితే ఎక్కడి నుంచి ఎక్కడికి వేస్తే జాయింట్లు అనేది తక్కువ పడతాయి. మనకి ఇక్కడ డాట్స్ దగ్గర వచ్చేటట్టు చూసుకుంటే, లేదంటే సైడ్ జాయింట్స్ దగ్గర, ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర, ఎందుకంటే సైడ్ కుట్లలో వెళ్ళిపోతాయి కదా. అటువంటి మనం చిన్న చిన్న టిప్స్ తోటి అయితే మనం కట్ చేసినట్టయితే బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్గా మనం కటింగ్ చేసుకోవచ్చు అండి. నేను ఆల్రెడీ వీల్ మార్క్తో గీరిన, మళ్ళీ ఒకసారి దీనిపైనే గీరుతున్నానండి. ఒకసారి మీకు చూపిస్తా ఇది ఎక్కడి వరకు ఉంది అనేది మీకు క్లియర్గా వీడియోలో కనిపిస్తుందో లేదో. ఇది నేను ముందు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు పైన గీరిన దానికి ఇది కింద ఉండే, నేను కట్ చేసినప్పుడు కింది దానికి ఈ విధంగానైతే పడ్డది. ఇప్పుడు చూడండి నార్మల్గా ఉంది ఇది. నేను గీరిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసి చూపిస్తాను మీకు. మనకు నీట్ ఫినిషింగ్గా పర్ఫెక్ట్గా బ్లౌజు దేని తర్వాత ఏది ఎట్లా కట్ చేసుకోవాలనేది క్లియర్గా మాత్రము ఈ వీడియోలో అయితే కటింగ్ ఎట్లా చేసుకోవాలనేది క్లియర్గా చూడండి. ఇక్కడ ఏ ఒక్క బ్లౌజ్ కూడా తేడా రాకుండా ఇది ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ ఏ రకంగా అయితే వచ్చిందో మనం లాస్ట్ చివరికి కుట్టే బ్లౌజ్ కూడా అదే మెజర్మెంట్తో రావాలి అంటే చిన్న చిన్న ఇప్పుడు ఈ వీల్ మార్క్ అయితే చాలా వరకు అయితే యూజ్ అవుతుందండి కటింగ్ చేసేటప్పుడు. అయితే ఒకటి చెప్పినా కదా, 4 కంటే ఎక్కువ కట్ చేస్తే కటింగ్ ఏమన్నా తేడా అవుతుందా అని చెప్పని మీకు డౌట్ రావచ్చు. ఖచ్చితంగా తేడా అవుతుందండి. ఇప్పుడు 4 మడతల పైన నేను ఒక క్లాత్ అనేది కట్ చేసి చూపిస్తా చూడండి. ఎగ్జాంపుల్ ఈ క్లాత్ పైన అయితే చూపిస్తున్నానండి. ఇలా ఇది ఒక సింగిల్గా ఉంది, నేను ఇంకొక ఫోల్డింగ్ చేసిన, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసిన, ఈ 4 మడతలు వచ్చింది. ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నా చూడండి. నేను ఒక లైన్ గీస్తా, మీకు క్లియర్గా ఉండడం కోసం చూపిస్తున్నానండి. చివరికి వచ్చేసరికి మాత్రం జరిగిపోతుందండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఈ నెక్కులు అవి ఇవి కట్ చేసేటప్పుడు ఇలా. ఇప్పుడు నా కత్తెర కొంచెం పెద్ద కత్తెర కాబట్టి ఓకే. చూడండి ఇక జరుగుతుంది చూసిండ్రా, సైడ్కి తిరిగిపోతుంది. నెక్కు చూస్తే మీకు ఐడియా వస్తుంది. కటింగ్ చేసేటప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న ఈ మనకి ఏర్పడదండి. ఇవి కటింగ్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు మాత్రం ఏ రకంగా కట్ చేసినామో అదే రకంగా మనం స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటాము. పావించు కుట్టుతోనైతే పడతాం కదా, ఈ పావించులా ఈ ఒక 1 పాయింట్ అయినా కానీ ఎక్స్ట్రా వచ్చిందంటే మన నెక్ కూడా కొంచెం తేడా తేడానైతే ఖచ్చితంగా వస్తుంది. ఇట్లాంటి మిస్టేక్స్ అయితే చేసుకోవద్దని చెప్పానని నేను వీడియోని అయితే షేర్ చేస్తున్నా. ఇక చేతికి పడ్డది కత్తెర. ఓకే, 4 కంటేనైతే ఎక్కువ కట్ చేయొద్దండి. ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందనే షేర్ చేస్తున్నా. వీల్ మార్క్తో గీరిన చూపించినాను మీకు క్లియర్గా. ఫస్ట్ కుట్టిన బ్లౌజ్కి మనము చివరిగా కుట్టిన బ్లౌజ్కి తేడా రాకుండా, ఒకవేళ మీకు 4 కంటే ఎక్కువ కట్ చేసుకోవడానికి కత్తెర జరిగిపోతుందన్న డౌట్ ఉంటే మటుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీల్ మార్క్తో గీరుకోండి. చుట్టూ చివర్లు ఇలా మార్కింగ్ చేసేసుకుంటూ పక్కకు పెట్టుకోండి. ఇలా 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 వీల్ మార్క్తో గీరుకొని ఈ ఎక్కడైతుందో దీన్ని ఈ చుట్టూరా మొత్తం వీల్ మార్క్తో గీరుకోండి. గీరుకుంటే చుట్టూ ఒక్కొక్క బ్లౌజ్ని కూడా మనం అలాగా లైనింగ్ అయితే తీసేసుకొని కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. చేసుకోగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కచ్చకా అయితే ఇక్కడ నెక్ దగ్గర పెట్టుకున్నాం కదా, ఇలా నెక్ కట్ చేసుకోవాలి. సేమ్ యాస్టీస్గా ఇక్కడ సైడ్ కుట్ల దగ్గర డాట్స్ దగ్గర ఇలా చిన్న చిన్న కచ్చకాలు అయితే పెట్టుకొని బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేసుకోవాలి. సేమ్ యాస్టీస్గా మనకైతే క్లాత్ అనేది ఈజీగానే వెళ్తుంది కాబట్టి ఇవి చూడండి. ఇక్కడ మనం ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇట్లా క్రాస్ వస్తాయి కదా కొన్ని పీస్లు, ఇలా ఖచ్చితంగా చెక్ చేసుకొని ఇలా క్లియర్గా మనకు సెట్ అవుతుందా లేదా. ఇప్పుడు ఇటు సైడ్ ఎందుకు తీస్తున్నా అంటే కొన్ని కొన్ని బ్లౌజులు హెవీ బ్లౌజులు వచ్చినప్పుడు ఇక్కడ వరకు వస్తాయి. ఇక్కడ వరకు వచ్చినప్పుడు మనము ఇట్లా కట్ చేసినాం అనుకోండి, ఈ కూర అనేది మనకు వీపట్టికి యూజ్ అవుతుంది. ఇట్లా వేసుకున్నాం అనుకోండి, ఈ క్రాస్ అనే దగ్గర మనకి ఇక్కడ ఈ వీపట్టికి వేసుకోవడానికి కోరాస్ అనేటివి యూజ్ అవుతాయి కాబట్టి నేను ఈ రకంగా వేసుకుంటున్నాను. అలవాటు అనేది ఈ రకంగానే చేసుకోండి. క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకోవడం కోసం తక్కువ వచ్చినా కానీ అడ్జస్ట్ అంటే ఎక్కువ ఉన్నప్పుడు అని కాదండి, అలవాటు అనేది ఒకే రీతిలో ఉంటే మనకి ఎప్పుడు కూడా అదే రూట్లో వెళ్తుంది కదా.
నేను ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేస్తున్నా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఓకే, ఇవి వీడియో కోసము మనం ఇవి క్లియర్గా చెప్పుకుంటూ కట్ చేస్తున్నాం కాబట్టి లేట్ అవుతుందండి. ఇట్లాంటి వీడియోస్ చూసి మీరు క్లియర్గా నేర్చుకుంటారన్న ఉద్దేశం కొద్దీ టైం వేస్ట్ అయినా పర్వాలేదు, నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారన్న ఒకే ఒకే ఉద్దేశంతో మాత్రం నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియోస్ మీకు ఎవరికన్నా ఫ్రెండ్స్కి కానివ్వండి, మీ రిలేటివ్స్కి కానివ్వండి, ఇంకెవరికైనా కానివ్వండి యూజ్ అవుతాయి అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ఫ్రెండ్స్ మీకు నేను ఆల్ అనే బటన్ అనేది ఉంటుంది, అక్కడ ఆల్ బటన్ అనేది నొక్కి పెట్టిండ్రు అనుకోండి, నేను ఎప్పటికప్పుడు పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తూనే ఉంటుందండి. ఇలా నేను ఫస్ట్ బ్లౌజ్కి ఏ రకంగా అయితే కచ్చకలు పెట్టినా అక్కడ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చిండ్రు అనుకోండి, పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా ఎటువంటి తేడా రాకుండా ఫస్ట్ ఆది బ్లౌజ్కి మనం ఫస్ట్ కట్ చేసిన బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగానైతే మనం ఫినిషింగ్ కరెక్ట్ ఫినిషింగ్తో మాత్రం ఇవ్వచ్చు. సేమ్ యాజ్ మళ్ళీ ఒకసారి చివర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకోవాలి. ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ మాత్రము ఇంతకు ముందు చెప్పినా కదా, 4 ముక్కలు జాయింట్ చేసిన దానికంటే 2 ముక్కలు జాయింట్ చేస్తే బెటర్ కదా అని చెప్పేసి ఇలానైతే కటింగ్ చేస్తున్నా. ఇది బెటర్ అని చెప్పొచ్చండి. మనకు టైం సేఫ్, చూడ్డానికి కూడా బ్లౌజులు 4 జాయింట్స్ వేసిన తర్వాత సైడ్ జాయింట్స్ దగ్గర మాత్రం కొంచెం ఉబ్బెత్తుగా వస్తుంది, కొంచెము ఇబ్బంది ఉంటుంది. కాబట్టి 2 జాయింట్స్ వేస్తే మాత్రం ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఒకటి కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండానైతే ఉంటుందండి. ఓకే అండి, నేను కట్ చేసే విధానం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి. ఓకే అండి, thank you. మరి నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి.